తమ్మవరం గ్రామానికి చెందిన రైతులు తమ నిరసన వ్యక్తం చేశారు. తమ్మవరం గ్రామ పంచాయతీ వద్ద రైతులు ఏపీఐఐసి పరిధిలో తమకు సంబంధించిన భూములు తిరిగి ఇచ్చేయాలంటూ ధ్వజమెత్తారు. గత 28 సంవత్సరాలుగా మా భూములు మాకు ఇవ్వాలంటూ మారిన నేతల వద్ద మొరపెట్టుకున్నా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. భూములు తమవే అయినా ఏపీఐఐసి పరిధిలో ఉండటం వలన క్రయ విక్రయాలు లేకపోవడంతో భూ యజమానుల పిల్లల పెళ్లిళ్లు చేసుకోవడానికి ముందుకు రావటం లేదని ఆవేదన చెందుతున్నారు.
వెంటనే తమ్మవరం ఏపీసీ భూములు వెంటనే తమ్మవరం ఏపీసీ భూములు వెంటనే తమ్మవరం ఏపీసీ భూములు వెంటనే.
మా భూములు మాకు ఇవ్వాలి. మా భూములు మాకు ఇవ్వాలి. మా భూములు మాకు ఇవ్వాలి. మా భూములు మాకు ఇవ్వాలి.
మొత్తం ఆయకట్టు రమ్మరమ్మ 600 ఎకరం ఉండే. అందులో 300 ఎకరం ముందు ఏపీఎస్ వాళ్ళు తీస్తున్నారు, ఏదో కొంత కొంత డబ్బు ఇచ్చారు, అయిపోయింది. ఇంకా 295 ఎకరాల 80 సెంట్లు ఉంటే అది కూడా 1998లో అవార్డు పాస్ చేశారు. అవార్డు పాస్ చేస్తే మేము ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే అలాగే జరిగిందండి. కోర్టులో కూడా జరిగింది. కోర్టులో సరిగా మేము ఆధారవక అవి కొట్టేశారు, అయ్యే జరిగింది. అయితే 2008లో ఏం చేశారంటే అండి, పగడబందిగా పోలీసు బందోబస్తు తోటి వచ్చి హ్యాండ్ ఓవర్ చేసిన ట్రై చేశారు. అప్పుడు తిరగబడ్డారు ప్రజలు. ఏపీ 20 మంది తగిలేయండి, ఏపీ 20 మంది దెబ్బలు తగిలాయి, మొత్తం గొడవ అయిపోయింది. ఆ నుంచి ఇంకా అదేం లేదు. ఈలోగా అదే సంవత్సరం 2008లోనే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, డీ నోటిఫై చేస్తున్నారు. తర్వాత జగన్ గారు వచ్చారు, డీ నోటిఫై చేస్తున్నారు. అలాగే నాయకులు అందరూ వచ్చారండి. అప్పుడు వచ్చి చేస్తారు, ఎవరు చేయలేదు. మేము పెట్టడం అలా జరగడం అలాగే ఉండిపోతుంది. కానీ 1998 నుంచి మా భూములు రిజిస్ట్రేషన్, మాకు పన్ను కట్టడం, మాకు పొలంలో ఏమైనా నష్టం వస్తే ఇవ్వడం అన్నీ 2008 వరకు చేశారు ప్రభుత్వం. చేసిన తర్వాత
ఇది డీనోటిఫికేషన్ జరగాలంటే కూటమి గవర్నమెంట్ రావాలని ఆయన మాకు జనవాహినిలో హామీ ఇచ్చారండి. అలాగే వారాహిలో కూడా ఆయన దీని మీద మాట్లాడడం జరిగిందండి. అట్లాగే మనకి 2008లో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా దీన్ని డీనోటిఫికేషన్ చేస్తానని మా ఊరు వచ్చి మాకు హామీ ఇచ్చారండి. 2018లో జగన్మోహన్ రెడ్డి గారు నేను డీనోటిఫికేషన్ చేస్తానని ఆయన కూడా మాట ఇచ్చి ఆదమరిచారండి. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ మీద మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం కూడా ఉందండి. డీనోటిఫికేషన్ చేస్తారని ఖచ్చితంగా నమ్ముతున్నామండి. మాకు డీనోటిఫికేషన్ చేయలేకపోతే మాకు భవిష్యత్తు లేదు. మేము ఒకసారి ఇచ్చాం కాబట్టి మళ్ళీ రెండోసారి నరికిన కొమ్మను మళ్ళీ నరకడం చాలా తప్పండి. మేము స్వచ్ఛందంగా ఇచ్చాం. ఇచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి చేయడం అనేది చాలా అమానుషం, అన్యాయం కూడా.
దీనివల్ల ఆడపిల్లలు చాలా ఇబ్బంది పడుతున్నారండి. పెళ్లి చేయవలసిన వాళ్ళు ఇంకా చాలా మంది ఉన్నారు. అయితే దానివల్ల ఏంటంటే ఇంకా ఆడపిల్లలకి పెళ్లి చేసిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఏంటంటే కట్నం ఇచ్చిన దానికి పసుపు కుంకుమ కింద ఇచ్చండి, రిజిస్ట్రేషన్ జరగట్లేదు. దానివల్ల చాలా ఇబ్బంది పడి ఆడపిల్ల ఇంటికి పంపేసే పరిస్థితి ఉంది. దీనివల్ల చాలా ఇబ్బంది అవుతున్నారండి. 2008 వరకు కూడా రిజిస్ట్రేషన్ అయ్యి జరిగిందండి. తర్వాత రిజిస్ట్రేషన్ అవ్వట్లేదండి. దానివల్ల చాలా ఇబ్బంది అవుతున్నారండి.